ఎన్డీఏ ప్రభుత్వం కేంద్రంలోనూ రాష్ట్రంలోనూ విజయకేతనం ఎగరవేస్తూ ఉండడంతో శ్రీకాళహస్తిలోని బీజేపీ శ్రేణులు శ్రీకాళహస్తి పెళ్లి మండపం వద్ద భారీ ఎత్తున సంబరాలు నిర్వహించుకున్నారు. బీజేపీ శ్రేణులు మాట్లాడుతూ ఎన్డీఏ ప్రభుత్వం అటు కేంద్రంలోనూ ఇటు రాష్ట్రంలోనూ విజయ దుందుబి మారుమోగిస్తూ విజయకేతనం ఎగరవేస్తోందని, కనీసం ప్రతిపక్షం హోదాను కూడా కోల్పోయే పరిస్థితిలో నేడు వైకాపా ప్రభుత్వం ఉందని, దేశంలోని ప్రజలు మార్పు కోరుకోవడంతోనే ఈ విజయం తథ్యమైందని, hello A P bye bye Y C P అనే పదాన్ని ప్రతి ఒక్క భారతీయుడు స్వాగతిస్తూ ఎన్డీఏ ప్రభుత్వానికి పట్టం కట్టబోతున్నారని తెలియజేశారు.
ఈరోజు కేంద్ర ప్రభుత్వంలోనూ ఎన్డీఏ కూటమి, రాష్ట్రంలోనూ ఎన్డీఏ కూటమి ప్రభంజనం సృష్టించింది. కేంద్రంలో నరేంద్ర మోడీ, రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ అల్లకల్లోలం చేశారు. ఏంది జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి నాదే నెక్స్ట్ ప్రభుత్వం, నాదే గవర్నమెంట్ అని ఏదేదో మాట్లాడాడు. కానీ why not why not why not N D A government నిరూపి నిరూపణ చేశారు.
ఆపోజిషన్ కూడా రాకుండా పోయింది.
ఏమి ప్రధాన ప్రతిపక్షంలో ప్రధాన ప్రతిపక్షంలో పద్దెనిమిది సీట్లు కావాలి. ప్రధాన ప్రధాన ప్రతిపక్షానికి పద్దెనిమిది సీట్లు కావాలి. ఆ సీట్లు కానీ లేదు జగన్మోహన్ రెడ్డికి. పన్నెండు సీట్లు వచ్చాయి. కానీ ప్రధాన ప్రతిపక్ష నేతగా.